నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో జనవరి మొదటి వారంలో, కొత్త సంవత్సరం మొదటి వారంలో దాదాపు 10,000 మందికి పైగా ప్రవాసులను సౌదీ దేశం నుంచి ప్రకటించినట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే సౌదీ అరేబియాలో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టం మరియు సరిహద్దు చట్టాల ఉల్లంఘన లక్ష్యం చేసుకుని దేశవ్యాప్తంగా తనిఖీలు చేపడుతూ ఉన్నారు. సౌదీ అధికారులు జనవరి మొదటి వారంలో 18,836 మంది వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులను అరెస్టు చేయగా, అలాగే అరెస్టు చేసిన వారిలో 10,000 మందికి పైగా బహిష్కరించామని చెప్పేసి జనవరి 1 నుంచి 7 మధ్య భద్రతా దళాలు మరియు సంబంధిత ప్రభుత్వ సంస్థలు ఈ యొక్క తనిఖీలలో పాల్గొన్న తర్వాత ఈ యొక్క అరెస్టులు జరిగాయని చెప్పేసి తెలపడం జరిగింది. 11,710 మంది రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారు ఉంటే 4,239 మంది సరిహద్దు భద్రతా నిబంధనలను ఉల్లంఘించారు. అలాగే 2,887 మంది ప్రవాసులు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినారని చెప్పేసి ఇప్పటి వరకు 10,195 మంది ప్రవాసులను సౌదీ దేశం నుంచి బహిష్కరించాము. ఇంకా 20,956 మంది ఉల్లంఘనదారులు ప్రయాణ పత్రాలను పొందటానికి వాళ్ళ యొక్క ఎంబసీల నుంచి అనుమతి తీసుకురావడానికైతే ఆ యొక్క కార్యకలాపాలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పేసి, ఏది ఏమైనా సరే కానీ ప్రస్తుతం సౌదీ దేశం నుంచి జనవరి 1 నుంచి జనవరి 7 వరకు 10,000 మందికి పైగా ప్రవాసులనైతే సౌదీ దేశం నుంచి బహిష్కరించారు. సౌదీ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. సౌదీలో ఉన్న మన భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.